వర్షాకాలం ప్రారంభం కాగానే తొలకరిలో వచ్చేటువంటి ఈ వర్షాలకు చాలా వరకు కూడా పచ్చిక లేతగా పెరుగుతుంది. ఈ లేత గడ్డిని తినేటువంటి సందర్భంలో గొర్రెలకైతేనేమి, మేకలకైతేనేమి, పశువులకైతేనేమి అనేక రోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నాము ప్రభావం అనేది కూడా ఈ పచ్చికలు ఎక్కువగా ఉంటుంది. ఈ గొర్రెల్లో, మేకల్లో, ముఖ్యంగా పశువుల్లో తొలకరి వర్షాలకు వచ్చేటువంటి ఈ పచ్చిక తింటే ఎలాంటి జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది? ముఖ్యంగా ఆవులు, గేదెలలో వచ్చే జబ్బులు ఏమిటి, వాటి నివారణ ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి అనుములవీడు పశు వైద్యాధికారి డాక్టర్ వివి సాయి చక్రవర్తి గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారిని అడిగి రైతులకు చక్కటి విషయాలు వారి ద్వారా తెలియజేద్దాం. సార్ నమస్కారం sir.
All India Radio Markapuram శ్రోతలందరికీ నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మరి వర్షాకాలం ప్రారంభమైంది. జూలై మాసంలో మరి పశువులకైతేనేమి, గొర్రెలకు, మేకలకైతేనేమి పచ్చిక చాలా వరకు కూడా అందుబాటులో ఉండేదానికి అవకాశం ఉంది. ఈ పచ్చిక లేత గడ్డిని తిన్నప్పుడు చాలా వరకు కూడా జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. అటు ఆవులు అయితేనేమి, గేదెలు అయితేనేమి, గొర్రెలు, మేకలు ఈ సన్నజీవాల్లో కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఏ ఏ రకాల జబ్బులు ఈ సీజన్లో వచ్చేదానికి అవకాశం ఉందంటారు, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో?
ఇప్పుడు వర్షాలు మొదలయ్యాయి కాబట్టి మనము ఈ టాపిక్ గురించి చర్చించుకోవడం రైతు సోదరులకి చాలా మేలు చేస్తుంది. ఈ రకమైన చొరవ తీసుకున్న ఆల్ ఇండియా రేడియో వారికి మరొకసారి రైతు సోదరులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా వర్షాలు పడ్డ వెంటనే ఒక నాలుగైదు రోజుల్లో ఈ బీడు భూముల మీద పచ్చిక మొలిచేదానికి అవకాశం ఉంటుంది. నాలుగైదు రోజుల నుంచి మొదలు పెట్టుకున్న పచ్చిక అది ఒక పది, పదిహేను, ఇరవై రోజులకి ఏపుగా పెరగడం మొదలు పెడుతుంది. ఇప్పుడు మన తీవ్రమైన కరువు ప్రభావం చేత మనకి ముఖ్యంగా మన మార్కాపూర్ పరిధిలో మార్కాపూరు, ఎర్రగొండపాలెం, త్రిపురాంతకం, గిద్దలూరు, రాచర్ల ఈ పరిధిలో తీవ్రమైన కరువు ఉండడం చేత నేలల్లో పచ్చిక తొందరగా పెరిగేదానికి అవకాశం ఉంది. ఈ పచ్చిక పెరిగిన వెంటనే తింటే పశువులలో చాలా జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మొలకెత్తుతున్న గడ్డిలో చాలా సూక్ష్మజీవులు, కంటికి కనిపించని చాలా బ్యాక్టీరియా ఇవన్నీ కూడా వాటిల్లో భూమిలో ఉండడం చేత వాటిల్ని తిన్న పశువులకి వెంటనే రోగాల బారిన పడడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా పశువులలో ముఖ్యంగా పడ్డలలో లేదంటే చిన్న దూడలలో వచ్చే జబ్బు హెచ్ఎస్ అంటారు, అంటే గొంతువాపు వ్యాధి. ఈ గొంతువాపు వ్యాధి వచ్చిన వెంటనే పశువుకి తీవ్రమైన జ్వరం ఉంటుంది. నూట నాలుగు, నూట ఐదు, కొన్ని కొన్ని పశువుల్లో నూట ఆరు, నూట ఏడు జ్వరం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ జ్వరముతో పాటు మనము దీంట్లో గమనిస్తే గొంతు కింద ఎక్కువగా వాపు ఉండి అది శ్వాస తీసుకునేటప్పుడు ఒక రకమైన గర్రనే ఒక శబ్దం చేసడం ఈ వ్యాధికి ఒక క్లియర్ కట్ సిమ్టమ్. ఈ వ్యాధికి వచ్చిన వెంటనే వైద్యం చేయిస్తే దీనికి రెస్పాండ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, కానీ మరణానికి తగ్గించవచ్చు.
అంటే మరణాన్ని తగ్గించడానికి
ఈ తొలకరి మొదలవ్వక ముందే దీనికి మన పశుసంవర్ధక శాఖ తరపున టీకాలు వేయడం జరుగుతుంది. ఈ టీకా అన్నది పూర్తిగా నివారణ. ఈ టీకా వేసిన పశువుకి జబ్బు వచ్చే అవకాశం కనీసం మనం ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు దాన్ని రూల్ అవుట్ చేసేయచ్చు. ఖచ్చితంగా టీకాలు వేయించేదానికి మీ సమీప పశువైద్య కేంద్రంలో కానీ రైతు భరోసా కేంద్రంలో కానీ ఈ టీకా గురించి అడిగి పశు పోషకులు ఖచ్చితంగా టీకా వేయించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరీ మరీ మనవి చేస్తున్నాను. తర్వాత ఈ వర్షాకాలంలో ఈ పచ్చిక, అప్పుడే మొలిచిన పచ్చిక తినడం వల్ల కడుపులో వివిధ ప్రభావం చేత నులి పురుగులు చేరేదానికి అవకాశం ఉంటుంది. ఈ నులి పురుగులు రకరకాలుగా ఉండి కొన్ని రక్తం తాగేసి పశువుని తిన్న గడ్డి లేదా తిన్న మేపు ఒంటికి పట్టకుండా పశువుని కుంగదీసి క్షీణింపజేసి దాని చివరికి అది మరణం వరకు తీసుకెళ్లే వరకు కూడా కొన్ని కొన్ని లోపల ఈ పురుగులు పనిచేస్తాయి. కాబట్టి అంతర్గత బాహ్య పరాన్నజీవుల సమస్య రెండు ఈ వర్షాకాలంలో ఉంటుంది.
అంతర్గత పరాన్నజీవులు.
సో ఈ పరాన్నజీవులని మనం అరికట్టాలంటే ఈ వర్షాకాలానికి మొదలవ్వక ముందే ఒక్కసారి డీవార్మింగ్ అంటే నట్టల నివారణ మందు, ఈ నట్టల నివారణ మందుని మనం తాపుకుంటే ఈ బాహ్య పరాన్న జీవులని మనం శాశ్వతంగా అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి తాపితే ఖచ్చితంగా మూడు నెలల వరకు ఆ మందు ప్రభావం ఉంటుంది. ఈ వర్షాకాలం వరకు మనకి ఇంకా ఈ అంతర్గత లేదంటే బాహ్య పరాన్న జీవులు పశువు మీద యాక్ట్ చేసే అవకాశాన్ని మనం సాధ్యమైనంత వరకు తగ్గించవచ్చు.
ఈ అంతర్గత పరాన్నజీవులు అంటే నట్టల సమస్య అనేది ముఖ్యంగా దూడల్లో ఎక్కువగా ఉంటుంది. మరణాలు కూడా సంభవించడానికి అవకాశం ఉంది. ఇలాంటి సందర్భాల్లో ఈ దూడల్లో మరణాల శాతం తగ్గించాలి అంటే నివారణ ఏ విధంగా చేపట్టాలంటారు?
ఈ వర్షాకాలంలో ముఖ్యంగా మనకి దూడలు పుట్టే సమయం, ఎందుకంటే ఒక పశువు పది నెలల తర్వాత ఈనడం మొదలు పెడుతుంది. మెయిన్గా గత అక్టోబర్, సెప్టెంబర్ ఆ టైంలో కృత్రిమ గర్భధారణ ద్వారా కానీ లేదంటే న్యాచురల్ సర్వీస్ కానీ వీటి ద్వారా అప్పుడు కట్టిన పశువు ఈ వర్షాకాలం మొదలయ్యే టైంకి ఈనేవి చాలా ఎక్కువ శాతం ఉంటాయి. దూడలు ఎక్కువ పుడుతున్నాయి. దూడలలో తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు చాలా ఉన్నాయి, కానీ ప్రస్తుతం ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక నాలుగైదు చెప్తాను. దూడ పుట్టిన వెంటనే దాన్ని ఒక మంచి టవల్తో దాని ఒళ్ళంతా శుభ్రం చేయాలి.
శుభ్రం చేసిన వెంటనే దానికి ఒక బొడ్డు తాడు ఉంటుంది. ఆ బొడ్డు తాడుని ఒక అంగుళం పైన వరకు ఉంచి కొత్త బ్లేడు కొత్తది ఒకటి కొనుక్కొని ఒక అంగుళం పైన వరకు దాన్ని కట్ చేసేయండి. ఒకవేళ అది కానీ చేయకపోతే ఆ మట్టి దాంట్లోపలికి వెళ్ళిపోయి దానికి ధనుర్వాతం అంటే టెటనస్, టీటీ అంటారు ఆ జబ్బుని. ఆ టీటీ వచ్చి చచ్చిపోయేదానికి చాలా అవకాశం ఉంటుంది. తర్వాత ఈ పుట్టిన వెంటనే మొదటి రోజే టీటీ వ్యాక్సిన్ వేయించండి. టీటీ వ్యాక్సిన్ అన్నది ఏ మెడికల్ షాపులో అయినా దొరుకుతుంది. మనుషులకేసే వ్యాక్సినే, దానికి పశువులకంటూ సపరేట్గా టీటీ వ్యాక్సిన్ లేదు. తర్వాత ఇది ఖరీదు కూడా ఐదు నుంచి ఎనిమిది రూపాయల ఖరీదు. దయచేసి ప్రతి పశు పోషకులు ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఒక్క టీటీ అనే ఒక్క వ్యాక్సిన్ వేయడం వల్ల మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ల్యాంబ్ మార్టాలిటీ అంటారు, అంటే దూడల చనిపోయే శాతాన్ని ఒక టీటీ వ్యాక్సిన్తో తగ్గించగలం తగ్గించగలం అందుకని టీటీ వ్యాక్సిన్ వేయండి.
మరణాల శాతాన్ని తగ్గించడానికి పూర్తిగా అవకాశం ఉంది.
తర్వాత పాలు సమృద్ధిగా వదలండి. మొదటి పది రోజులు మనం బర్రె దగ్గర నుంచి తీసుకు తల్లి దగ్గర నుంచి తీసుకున్న పాలని మనం అమ్మబోయేది లేదు, అవి ఎవరు కొనరు.
ముర్రుపాలని
ముర్రుపాలు వాటిల్ని సాధ్యమైనంత వరకు దూడకే విడసండి. అవి ఆ ముర్రుపాలలో ఎక్కువ విటమిన్ ఏ ఉండడం చేత దూడకి రోగనిరోధక శక్తి పెరిగి తద్వారా అది భవిష్యత్తులో బలంగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. పదవ రోజు ఖచ్చితంగా మీ సమీప పశు వైద్యశాలలో డీవార్మింగ్, ఇందాక చెప్పినట్టు నట్టల నివారణ మందు పదవ రోజు, ఇరవయో రోజు, ముప్పయో రోజు అంటే మొదటి నెలలో ఖచ్చితంగా మూడు సార్లు డీవార్మింగ్ చేయండి. అట్లా మూడు నెలలు చేయండి. తర్వాత నెలకు ఒకసారి చేయండి. తర్వాత రెండు నెలలకు ఒకసారి చేసుకోండి. కానీ మొదటి మూడు నెలలు మీరు తీసుకోబోయే శ్రద్ధే ఆ పశువును, ఆ దూడను తల్లిగా రాబోయే కాలంలో ఒక పాడి గేదెగా మార్చేదానికి మంచి రిజల్ట్స్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది.
రాబోయే కాలంలో, అంటే ఇప్పటి దూడలే రేపటి పాడి పశువులు.
అంతే.
సార్, మరి ముఖ్యంగా వర్షాకాలంలో మరి వైద్యపరంగా మీరున్నారు కాబట్టి మీరు చేయగలిగింది చేస్తారు. మరి యజమానులు, పశుపోషకులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పశువుల యజమానులు ముఖ్యంగా మన మార్కాపురం ఏరియాలో జంగిట్లో తోలడం అన్నది సాంప్రదాయ పద్ధతి.
మందలో
మందలో పొద్దున్నే వీళ్ళు ఒకసారి నీళ్లు దాపి బయటికి తోలుతారు పాలు చూసుకొని, లేదంటే ఇంట్లో ఒక ఒక రౌండ్ దానా పెట్టుకొని బయటకు తోలుతారు పాలు చూసుకునేటప్పుడు పెట్టే దానా. బయట అవి పుష్కలంగా ఇప్పుడు వర్షాకాలంలో మరీ ముఖ్యంగా వట్టిగా పచ్చిమేపు మాత్రమే తింటాయి. పచ్చిమేపు తప్ప వేరే ఏది అందుబాటులో ఉండదు, అది తినదు. పచ్చిమేపులో అరవై నుంచి డెబ్బై రెండు శాతం వరకు ఆ గడ్డిలో, అంటే వంద కేజీల పచ్చిగడ్డి తింటే ఆరు వందల నుంచి ఏడు వందల ఇరవై గ్రాముల వరకు నీరే ఉంటుంది. అంటే దాని ఒంట్లోకి పట్టేది ఎంత గట్టిగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాములు మాత్రమే.
వంద కేజీలకు
వంద కేజీలకు ముప్పై ఐదు నుంచి నలభై గ్రాములు మాత్రమే డ్రై మ్యాటర్ దాని ఒంటికి పట్టేది.
ఉమ్,
మిగతాదంతా వాటర్ పచ్చిగడ్డిలో ముఖ్యంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ మరీ ముఖ్యంగా ఇంత నీరు ఉన్నప్పుడు అది మనమేమనుకుంటాం, అది కడుపు నిండా తిన్నది ఇంకా పాలు బ్రహ్మాండంగా ఇస్తుంది అనుకుంటాం. కానీ అక్కడికి వచ్చేసరికి పూర్తిగా నీరే ఆ పచ్చిగడ్డిలో ఉండడం చేత ఆ నీరు ఒంట్లోకి వెళ్ళిపోతుంది, ఈ తిన్న మేపు సరిపోదు. కాబట్టి పశు పోషకులు ముఖ్యంగా ఏం చేయాలంటే బయటకెళ్ళి వచ్చిన వెంటనే ఖచ్చితంగా మనం వరిగడ్డి లేదంటే ఎండుగడ్డి ఒక మేపు వేసేటట్లు చూసుకోండి. మనం ఎట్లాగో దానా పాలు చూసుకునేటప్పుడు ఇవ్వడం మన ఏరియాలో అలవాటు. ఆ దానా ఈ వర్షాకాలంలో ముఖ్యంగా మన ఏరియాలో బర్రెలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక అర కేజీ ఉదయం, ఒక అర కేజీ సాయంత్రం ఎప్పుడు ఇచ్చేదానికన్నా కొద్దిగా ఒక అర కేజీ పెంచండి. తర్వాత నీళ్ళల్లో నీళ్లు బయట చాలా నీళ్లు తాగుతాయి. అవి మురికి నీళ్ళు ఉండొచ్చు, కొన్ని గుంతల్లో పడిన నీళ్ళు ఉండొచ్చు, అవి ఎప్పటి నుంచో ఎండిపోయిన గుంతల్లో పడిన ఉన్న నీళ్లు అక్కడ చాలా కలుషిత నీరు కలుషితం అయిపోయి ఉంటుంది.
కలుషితమైన నీళ్ళు,
కాబట్టి కనీసం మన ఇంటికి వచ్చిన తర్వాతైనా మనం మంచినీరు ఇచ్చే అవకాశం ఏర్పాటు చేద్దాం. తర్వాత మనం ఇచ్చే నీళ్ళలో ఖచ్చితంగా ఈ వర్షాకాలంలో ఎముకల పొడి అంటే మినరల్ మిక్చర్ అంటారు. ఈ మినరల్ మిక్చర్ని కలిపి నీరు అందిద్దాం. ఎందుకంటే ఈ ఎముకల పొడి అందించడం చేత పశువుకి అది కోల్పోయిన ఖనిజ లవణాల మిశ్రమం ఎముకల పొడి అంటే ఈ ఖనిజ లవణాలన్నీ దానికి పచ్చిమేపులో అందుబాటులో ఉండకపోవచ్చు. ఈ ఒక్క చిటికెడు అంటే ఒక అగ్గిపెట్టె మూతమైన మనం ఇచ్చే ఖనిజ లవణాల మిశ్రమం దానికి పాల దిగుబడి పెరుగుతుంది, పాలల్లో వెన్న శాతం పెరుగుతుంది. అదేవిధంగా దానికి రోగనిరోధక శక్తి కూడా పెరిగి పశువు జబ్బుల బారిన పడకుండా పడే అవకాశం ఉంటుంది. పశు పోషకులు ముఖ్యంగా ఈ ఒక్క సీజన్లో షెడ్డు కింద, చెట్ల కిందో లేదంటే బయట ఆరు బయట కట్టేయడము లేకుండా షెడ్డు మీ దగ్గర ఉన్న లోకల్గా ఏ అవైలబుల్ మెటీరియల్ ఉంటే దాంతోటే ఓ చిన్న కొట్టం వేసుకొని షెడ్లు పెడదాం.
కష్టము ఏదైనా ఉమ్.
ఎందుకంటే మరీ ఎండలు అయిపోయిన వెంటనే పడే వర్షాల్లో పిడుగు, ఉరుములు, మెరుపులతో కూడిన పిడుగులు పడే అవకాశం ఉన్న చేత ఇవి బెదురుకొని పిడుగుపాటుతో కూడా పశువులు మరణం సంభవించే అవకాశం ఉంటుంది.
అంటే రక్షిత ప్రాంతాల్లో ఉండటం మంచిది.
రక్షిత ప్రాంతాలలో పశువును ఉంచితే ఈ పిడుగుపాటుకు సడన్ యాక్సిడెంట్స్ వల్ల జరిగే డెత్స్ని మనం అరికట్టచ్చు.
సార్, మరి ముఖ్యంగా ఈ గొర్రెలు మేకల్లో కూడా వర్షాకాలంలో ఈ పిడుగుల సమస్య అయితేనేమి, తర్వాత ఈ పచ్చిక తిన్నప్పుడు జబ్బుల సమస్య అయితేనేమి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తున్నాం అప్పుడప్పుడు కుక్కలు కూడా వీటిని వెంటాడుతూ చాలా వరకు కూడా నష్టపరిచిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ సమయంలో ముఖ్యంగా ఈ పచ్చిక తినే ఈ వర్షాకాలంలో వచ్చే పచ్చిక సమయంలో ఎలాంటి జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పశుపోషకులు నష్టపోకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
వర్షాకాలంలో మరీ ముఖ్యంగా తొలకరి మొదలైన వెంటనే తిని ఉన్న గడ్డి తింటున్న గొర్రెలలో లేదంటే మేకలలో ముఖ్యంగా వచ్చే జబ్బు ఈటీ, చిటుకు వ్యాధి అంటారు. ఈ చిటుకు వ్యాధికి లక్షణం ఒకటే, అది తిన్న ప గొర్రె లేదా మేక కరెక్ట్గా రెండు నుంచి మూడు గంటల్లో ఒక్కసారిగా ఎగిరి కాళ్ళు రెండు పొట్టకి బాదుకొని ఒకటి లేదా రెండు నిమిషాల్లో చచ్చిపోతుంది.
చిటికి వేసే సమయంలో
చిటుకు వ్యాధి అంటారు దాన్ని. ఈ చిటుకు వ్యాధికి పైకి ఇది లక్షణం. మీరు కోసి చూస్తే లోపల కడుపులో అయితే నురగుంటుంది. తర్వాత కిడ్నీలు అంటారు, మూత్రపిండాలు. ఆ మూత్రపిండాల దగ్గర చూస్తే ఎల్లో కలర్ అంటే పసుపు రంగులో ఫ్యాట్, ఆ కొవ్వు అంతా అక్కడ నిలువ ఉంటుంది. అంటే అది పూర్తిగా ఒంట్లో ఉన్న వేస్ట్ని బయటకు పోనీయకుండా చేసి రక్తాన్ని గడ్డగట్టించేసి ఆ ఒంట్లో రక్త ప్రసరణ అంతా ఆపేసి ప్రాణాలు తీసేస్తుంది. ఈ చిటుకు వ్యాధికి మనకి డాక్టర్కి ఫోన్ చేసే టైం కూడా మీకు గొర్రె ఇవ్వదు.
వ్యవధి లేని సమయంలో చనిపోతుంది, క్షణాల్లో.
క్షణాల్లో క్షణాల్లో మరణం ఉంటుంది. చిటుకు వ్యాధికి మరి ఎట్లా సార్ అంటే, చిటుకు వ్యాధికి మన పశుసంవర్ధక శాఖ తరపున ప్రతి గొర్రెకి ప్రతి మేకకి టీకా వేయించడం జరుగుతుంది. దయచేసి మా ఏరియాలో చిటుకు లేదు, మేము వేయించి మాకు అవసరం లేదు అనకుండా, ఆ చిటుకు వ్యాధి అన్నది ఎండమిక్ అంటే ఒక ప్రాంతంలో ఒక ఏరియాలో ఖచ్చితంగా చూపించే జబ్బు కాదు. తొలకరి వల్ల మొలిచిన గడ్డి తింటే అదొక బ్యాక్టీరియా, క్లాస్ట్రీడియం పర్ఫరింజస్ అని అదొక బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా ఏ గడ్డిలో అయినా రావచ్చు, యో ఏ ఎప్పుడైనా రావచ్చు. అదేమి ఒక మంద నుంచి ఒక మందకు వచ్చేది కాదు, గడ్డి తిన్న గొర్రెకు మాత్రమే వస్తుంది. దయచేసి ఈ ఈటీ వ్యాక్సిన్ ఒకవేళ ఇప్పటివరకు మీరు వేయించకపోయినా ఇప్పుడైనా మీరు ఈటీ వ్యాక్సిన్ వేయించగలరని కోరుకుంటున్నాం. తర్వాత పీపీఆర్, చీడపారుడు. ఈ పీపీఆర్ కూడా వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది.
పారుడు వ్యాధికి
పారుడు వ్యాధి. ఈ పీపీఆర్ వ్యాక్సిన్ కూడా మిమ్మల్ని అందరినీ వే వేయించమని కోరుకుంటున్నాం. ఎందుకు పీపీఆర్ వ్యాక్సిన్ కూడా మనకి పశుసంవర్ధక శాఖ తరపున సప్లై ఉంది. పీపీఆర్ వ్యాక్సిన్ కూడా మనకి వేయించడం జరుగుతుంది. ఈ వర్షాకాలం రాబోయే ముందే నట్టల నివారణ మందు ఒకసారి ఖచ్చితంగా ప్రతి గొర్రెకి తాపుకోండి.
మనం ప్రతి సంవత్సరంలో నాలుగు సార్లు ఇస్తాం, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇస్తాం. కానీ ఇంకా మూడు నెలలు కాలేదు అని అనుకోకుండా వర్షాకాలం మొదలయ్యే ముందు కడుపులో ఉన్న పురుగులన్నీ పూర్తిగా మనం నిర్మూలించుకోగలిగితే కొత్త పురుగులు వాటికి యాడ్ అవ్వకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
నిర్మూలించుకోవాలంటే
తర్వాత వర్షాకాలంలో ఈ నాము, ఈ పాయిజనింగ్ కేసెస్ ఎక్కువ ఉంటాయి.
విష ప్రభావం,
ఎందుకంటే విష ప్రభావాలు ఎక్కువ ఉంటాయి. అవి కొన్ని కొన్ని ఏరియాల్లో పత్తి ఎక్కువ పెరుగుతుంది. పత్తి గింజలు తిన్నందువల్ల ఒక రకమైన పాయిజనింగ్ ఉంటుంది, మిరప తిన్నందువల్ల ఒక రకమైన పాయిజనింగ్ ఉంటుంది. చివరికి ఈ మన గిద్దలూరు ఏరియాలో ముళ్ళకంపలు ఉంటాయి. ముళ్ళకంపల మీద ఆకులు, అదే కాయలు ఉంటాయి, ముళ్ళకాయలు అంటారు. ఆ ముళ్ళకాయలు తిన్నందువల్ల కూడా ఒక పాయిజనింగ్ జరుగుతుంది.
చిల్లకాయలు,
అంటే ఏదైనా సరే అతిగా తిన్నందువల్ల పాయిజనింగ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. వాటిని ఎట్లాగో మనం బయటకు తీసుకెళ్ళడమే సాంప్రదాయం కాబట్టి ఏ గొర్రెని ఒకే చోట ఎక్కువసేపు మేపకుండా వాటిని కొంచెం అటు ఇటు కదిలిస్తూ ఉంటే, ఎందుకంటే మేపులు సమృద్ధిగా ఉంటాయి, మనం అటు ఇటు కొంచెం కదిలిస్తూ ఉంటే ఒక్కచోటే నిలబడి ఒకటే ఎక్కువసేపు మేయకుండా రకరకాల మేపులు రకరకాల గడ్డులు తినేదానికి ఎక్కువ అవకాశం కలిగించడం చేత ఈ పాయిజనింగ్ని మనం అరికట్టచ్చు. తర్వాత ఈ గొంతు వాపు వ్యాధి ఇందాక గేదెలలో లేదా ఆవుల్లో వచ్చినట్టే వీటిల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి కూడా మనకి టీకా అందుబాటులో ఉంది. టీకా కూడా వేయించుకుంటే ఈ గొంతు వాపు వ్యాధిని కూడా నిర్మూలించగలం. తర్వాత గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు వీటి గురించి మనం వర్షాకాలంలో తీసుకునే జాగ్రత్తల గురించి వివరంగా చెప్పాం. తర్వాత మన పెరటి కోళ్ల పెంపకం, మన ఏరియాలో పెద్ద పెద్ద షెడ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ భాగం ప్రతి మహిళ ఖచ్చితంగా ఒక పది నుంచి ఇరవై పెరటి కోళ్ల పెంపకం అన్నది మన ఏరియాలో జనరల్గా జరుగుతున్న ప్రాక్టీస్. పెరటి కోళ్ళకి ఈ వర్షాకాలంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని కొంచెం క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. ఈ పెరటి కోళ్లకు సంబంధించి వర్షాకాలంలో ఆర్డి అంటే రాణికేట్ డిసీజ్ అంటారు. ఈ ఆర్డి దీన్ని కొక్కెర అని కూడా అంటారు. ఈ కొక్కెర వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ వర్షాకాలంలో ఆర్డి వ్యాక్సిన్ మనకి అందుబాటులో ఉంది. ఈ ఆర్డి వ్యాక్సిన్ అనేది ఒక చుక్క కంట్లో కానీ ముక్కులో కానీ వదిలితే ఆ కోడికి ఆ జబ్బు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆర్డి వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తర్వాత డీవార్మింగ్ అంటే వీటిల్లో కూడా మీరు వాటి కోడి పెంట కానీ చూస్తే నులి పురుగులు అంటే తెల్లటి పురుగు ఒకటి అది వేసిన మలంలో కదలాడుతూ ఉంటుంది.
నులి పురుగుల సమస్య,
అంటే బయటికే అన్ని కనపడుతున్నాయంటే ఇంకా దాని కడుపులో ఎన్ని ఉంటాయి అన్నది మీరు ఒకసారి ఊహించేయండి. అందుకని దయచేసి మనము ప్రతి కోడికి మన గొర్రెల్లో కానీ ఆవుల్లో కానీ తాపినట్టు ప్రతి గొర్రెకి తాపడం అన్నది కష్టం. కాబట్టి పైపర్జిన్ ప్యాకెట్స్ ఉంటాయి. అంటే ఐదు గ్రాములు, పది గ్రాములు, పదిహేను గ్రాముల ప్యాకెట్లు ఉంటాయి. ఈ పైపర్జిన్ ప్యాకెట్లని పదిహేను గ్రాముల ప్యాకెట్ని ఒక టీ గ్లాస్ మంచినీళ్ళలో లేదంటే కాచి చల్లార్చే నీళ్ళలో వేసి బాగా కలిపి అక్కడ ఒక చిన్న గిన్నెలో పెడితే కోళ్ళన్నీ తాగేస్తాయి. తాగేసిన వల్ల ఆ కడుపులో ఉన్న నట్టలన్నీ దాని పేడ రూపంలో పడిపోతాయి. దయచేసి డీవార్మింగ్ కూడా కోళ్లలో చేసుకోండి. తర్వాత ఏ కోడికైనా జబ్బు వచ్చిన వెంటనే ఈ కోళ్లలో ముఖ్యంగా తర్వాత గొర్రెల్లో వీటిల్లో ఎక్కువ ఒక జబ్బు ఒకదానికి వస్తే వెంటనే అది మిగతా వాటికన్నిటికీ వస్తుంది. ఎందుకంటే ఆ ఫ్లాక్ బిహేవియర్ అంటారు, గుంపుగా ఉండడం,
మందలో వెంటనే వస్తుంది.
వెంటనే వస్తాయి. ఈ ఫ్లాక్ బిహేవియర్ ఉన్నందువల్ల ఒకటి జబ్బు బారిన పడితే వెంటనే, ముఖ్యంగా ఈ కోళ్లలో మీరు ఎక్కడైనా ఈ ఎప్పుడైనా మీరు గమనిస్తే బర్డ్ ఫ్లూ అని ఏదైనా జబ్బులు వస్తే శవాలు ఒక దిబ్బలాగా ఉంటాయి, మందలు మందలు గుంపులు గుంపులుగా చచ్చిపోతాయి. కాబట్టి జబ్బు కనిపించిన వెంటనే ప్రతి పెరటి కోళ్ల పెంపకం చేసే ప్రతి మహిళ దగ్గర ఒక ఒక యాంటీబయాటిక్ పౌడర్, అది సిప్రోఫ్లాక్సిన్ అవనండి, హైడ్రోఫ్లాక్స్ ఫోర్ట్ అవనియండి, టెట్రాసైక్లిన్ పౌడర్ అవనియండి, ఏదో ఒక యాంటీబయాటిక్ పౌడర్, అది గట్టిగా ముప్పై రూపాయలు కూడా ఖరీదు చేయదు. ఆ పౌడర్ మీ ఇంట్లో పెట్టుకొని జబ్బు కనపడిన వెంటనే కొంచెం అది నల్లగప్ప వేయడము, కళ్ళు మూతలు పడడము, మెడ వంకర తిప్పడము మీకు తెలుస్తుంది ఇది బాగలేదు అని. బాగలేని కోడిని వెంటనే పక్కకు తీసేసి డాక్టర్ గారు వచ్చే లోపు మీరు ప్రథమంగా ఆ యాంటీబయాటిక్ పౌడర్ని ఒక టీ స్పూన్ పౌడర్ని కొంచెం నీళ్ళలో వేసి ఖచ్చితంగా తాపండి. అది మీకు డాక్టర్ గారు వచ్చిన తర్వాత చేసే వైద్యానికి ఇది యాడ్ అయ్యి అది మళ్ళా తొందరగా తేరుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీ సైడ్ నుంచి తీసుకుంటే పెర ఈ వర్షాకాలంలో మరణాలని లేదా వ్యాధులని మనం అరికట్టి మన పశుపోషణని లాభదాయకంగా సాగించుకునేదానికి అవకాశం ఉంటుంది.
వర్షాకాలంలో పశుపోషకులైతేనేమి, ముఖ్యంగా సన్నజీవాలను పోషిస్తున్నటువంటి గొర్రెల కాపు గొర్రెల పెంపకందారులైతేనేమి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిల్లో ఎలాంటి వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది, రైతు స్థాయిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వైద్యుల్ని సంప్రదించి ఎలాంటి వైద్య సేవలు తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
ఈ అవకాశం ఇచ్చిన ఆల్ ఇండియా రేడియో మార్కాపురం కేంద్రం వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.